ఏపీలో గత ఎన్నికల్లో కూటమిగా కలిసి పోటీ చేసిన tdp జనసేన నేతల మధ్య మచిలీపట్నంలో అనుకోని వార్ జరిగి అది కాస్త దాడులు, ప్రతిదాడులు, ఫిర్యాదులు, ప్రతి ఫిర్యాదుల వరకు వెళ్లిపోయింది. ఈ క్రమంలో జనసేన నాయకులతో tdp నేత కాళ్లు పట్టించుకోవడంతో ఈ వివాదం కృష్ణా జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో కూటమి పార్టీలు ఎలాంటి విభేదాలు లేకుండా ముందుకు సాగుతున్న క్రమంలో ఈ ఘటన కలకలం రేపింది. మచిలీపట్నంలోని పరాసుపేటలో వినాయక చవితి శుభాకాంక్షల పేరుతో కూటమి నేతలు బ్యానర్ ఏర్పాటు చేశారు. ఇందులో తమ ఫోటోలు వేయకపోవడంపై జనసేన నేతలు అభ్యంతరం తెలిపారు. రెండు రోజుల క్రితం రాత్రి వేళ జనసేన నేతలు ఎర్రంశెట్టి నాని, సాయన శ్రీనివాసరావు బ్యానర్ను చింపేశారు. దీంతో ఎర్రంశెట్టి నాని ఇంటిపై tdp నేతలు దాడి చేశారు. దాడిలో ఎర్రంశెట్టి నానికి గాయాలు కావడంతో పాటు ఇల్లంతా ధ్వంసమైంది. దీంతో ఇరు వర్గాల మధ్య పార్టీ పెద్దలు సెటిల్మెంట్ చేశారు. అయితే సెటిల్మెంట్ చేసిన మరుసటి రోజు మరోసారి ఎర్రంశెట్టి నాని ఇంటిపై tdp నేతలు దాడి చేశారు. అక్కడే ఉన్న సాయన శ్రీనివాసరావును రక్తం కారేలా తీవ్రంగా కొట్టారు. అంతటితో ఆగకుండా బ్యానర్ చించినందుకు కాళ్లు పట్టించుకుని క్షమాపణ చెప్పించుకున్నారు. దీంతో tdp నేత శంకు శ్రీను కాళ్లు పట్టుకుని ఎర్రంశెట్టి నాని, సాయన శ్రీనివాసరావు క్షమాపణ చెప్పారు. అనంతరం tdp జనసేన నేతలు ఒకరిపై ఒకరు చిలకలపూడి స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. దీనిపై ఏం చేయాలో తెలియక పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. జనసేన నేతలను tdp నేతలు చితకబాదుతున్నా, కొట్టి చంపుతున్నా డిప్యూటీ సీఎం పవన్ పట్టించుకోవడం లేదని, చంద్రబాబుకు భజన చేస్తున్నారని జన సైనికులు వాపోతున్నారు. మీకిది కనిపించడం లేదా అని నిలదీస్తున్నారు.